Hi friends, welcome back to my channel. మన గార్డెన్లో ఎండిపోయిన ఆ కాయగూరలు అయితే ఇలా నేను ఈ కుండల్లో అయితే వేసి పెట్టుకున్నానండి. సీడ్స్ కోసం, విత్తనాల కోసం అయితే నేను ఇలా సేకరించి ఇందులో అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇందులో చాలా మటుకు అయితే వేసాను అనమాట. చుక్కకూర గింజలు, బెండకాయ ఇవన్నీ అయితే ఇందులో వేస్తున్నాను. ఇంకా ఇందులో నుంచి అయితే నేను సీడ్స్ అయితే తీస్తున్నాను. ఇంకా కొన్ని మొక్కలు అయితే వేద్దామనేసి తీస్తున్నాను. ఇది వచ్చి ముల్లొంకాయ అండి. మా సార్ ఊరు నుంచి అయితే తీసుకొచ్చారు. చిన్న ముల్లొంకాయ ఉంటుంది కదా, అది తీసుకొచ్చారనమాట. ఇంకా దానిని కూడా ఇలా ఎండబెట్టేసి నేనైతే నారైతే పోద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వీటి మొక్కలు పెట్టుకుందామని చెప్పేసి ఇందులో నుంచి అయితే సీడ్స్ అయితే తీస్తున్నాను. ఇవి వచ్చేసి ఫ్రెంచ్ బీర్నీస్ అండి, పెద్దగా ఉంటుంది కదా అది. బెండకాయ, ఇంకా మా బాబు నేను అయితే ఇలా అన్నీ అయితే తీస్తున్నాము. చూడండి, ఇలా తీయడం ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి మన గార్డెన్ నుంచి మనము ఎండిపోయిన కూరగాయలన్నీ ఇలా పెట్టేసి సీడ్స్ తీసుకుంటే ఏంటంటే తొందరగా అయితే జర్మినేషన్ అయితే అవుతాయండి. తొందరగా అయితే మొక్కలు వస్తాయి. మనం కొనుక్కొచ్చిన వాటికంటే ఇవి చాలా బాగా అయితే వస్తాయండి. నేనైతే అది ఒక్కటి అబ్జర్వ్ చేశాను. ఇవి నేను పెట్టాక ఇవి ఎప్పుడు గ్రోత్ అవుతాయో అవి కూడా నేను చూపిస్తానండి మీకు. ఇంకా ఈ సుక్క కూర కూడా నేను ఆ రోజు ఆకుకూర కట్ చేసినప్పుడు దానికంతా పూత ఉంది. ఇంకా అవి కట్ చేసి ఇలా అయితే ఆరబెట్టుకున్నాను. పెట్టేసి ఇలా ఈ కుండలో అయితే వేసాను. ప్లేట్లో వేస్తే ఏంటంటే మొత్తం గాలికి ఎగిరిపోతున్నాయి, ఇంకా అందుకే ఆ కుండలో అయితే వేసాను. చూడండి, ఇవన్నీ వచ్చాయన్నమాట. బెండ గింజలు, కాకరకాయ, ఇవి వచ్చేసి బీర్నీస్, ఇది ఫ్రెంచ్ బీర్నీస్, సుక్కకూర, ఇది ముల్లొంకాయ, చిన్న సైజ్ ముల్లొంకాయ అనమాట. ఇవన్నీ నేను ఇప్పుడైతే నేను మొక్కలు పెట్టుకుంటాను. ఈ మొక్క వంకాయ కూడా నారైతే పోసుకుంటాను ఇప్పుడు నేను. ఇంకా చూడాలి అది ఎన్ని రోజులకి నార వస్తుందో, టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదన్నమాట, టేస్ట్ చేయలేదు. చూడండి, ఇవే అన్నమాట వాటి సీడ్స్. ఇంకా అన్నీ ఈ సీడ్స్ అయితే నేను తీసుకున్నాను కదా, ఇవైతే అన్నీ అయితే మొక్కలు కొన్ని ఖాళీగా ఉన్నాయి కుండీలు, వాటిల్లో మొక్కలు అయితే పెట్టుకుంటున్నాను.
ఇలా ట్రైలల్లో గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టుకుంటున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేశాక పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, వాటిని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను ఈ టబ్బులో అయితే వంకాయ నారు అయితే పోసుకుంటున్నాను. ఇలా వేసేసి మట్టి అయితే కవర్ చేసేసేయాలి. ఇది చూడాలి ఇంకెన్ని డేస్కి నారు అయితే వస్తుందో, స్టార్ట్ అవుతుందో చూస్తాను. వీడియో అయితే నేను పెడతానండి ఎన్ని రోజులకి జర్మినేషన్ అయ్యాయో. Bye friends.